హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు మా గ్రూప్లోని సభ్యురాలు కూతురు పెళ్ళి. అమ్మాయి కూడా సభ్యురాలే. మా గ్రూప్ సభ్యులందరం అయితే పెళ్ళికి అయితే వెళ్ళినాం. వెళ్ళేసరికి తయారు చేశారు. ఈమె సభ్యురాలు, ఈమె ఒక్క సభ్యురాలు, ఇంకో సభ్యురాలు అయితే ఏకంగా పెళ్లి పిల్ల తయారు చేశాను ఈమె. ఇక వీడియో అయితే చిన్నగా తీశాను నేను. ఆ తర్వాత పెళ్లి పిల్లగాన్ని అయితే తీసుకొస్తారు బొమ్మడిది ఎత్తుకొని చిన్నగా స్టేజ్ దాకా తీసుకొస్తా ఉన్నాడు. మేము వచ్చి ఇక అక్కడ పెళ్లి పిల్ల దగ్గర నిలబడడం ఎందుకని ముందు చైర్ వేసుకొని అయితే ఇక కూర్చొని కొంచెం స్టేజ్కి దూరంగా కూర్చొని అయితే వీడియో తీసినాం. పెళ్ళి అయిపోయేదాకా ఇక అక్కడనే కూర్చొని అయితే వీడియోలు తీద్దామని కూర్చున్నాం. అందరిని అయితే ఒక్కసారి మా వాళ్ళని అందరిని అయితే ఒకసారి వీడియో తీసిన. మా సంఘంలోని సభ్యురాలు కూతురు, ఆ కూతురు కూడా ఒక సభ్యురాలే. చూడండి ఎట్లా జరిగిందో ఈ పెళ్ళి.
మీరు కూర్చోండి, నిమ్మలంగా కూర్చోండి మీరు. విద్యారంభైవాయ అక్కడ కూర్చోండి మీరు. విద్యారంభైవాయ వేసుకో, దాని మీద కూర్చోను. విద్యారంభైవాయ చ ప్రవేశంగమే తథా సంగ్రామే సర్వకార్యేషు సర్వవిఘ్నస్తస్య న జాయతే. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి. కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యావి వృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధన కనక వస్తువాహన వ్యాపార వ్యవసాయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాది వృద్ధ్యర్థం కళ్యాణ మహోత్సవం గత్వేన వేదిక సమయే కళ్యాణ సమయే ముక్కోటి శతకోటి దేవత కులదేవత ఇష్టదేవత గణపతి దేవత ఆహ్వాన పూజాం కరిష్యే. త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో విఘ్నేశ్వర రక్ష రక్ష గజానన గణపతి దేవతా పూజాం సమర్పయామి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆ ప్లేట్ తీసి పక్కకు పెట్టు. ఇత్తడి స్తంభాల మధ్యలో అందరూ అట్లా కూర్చోవాలి. వేదిక మీద అందరూ కూర్చోండి, మీరు కూడా వెళ్ళండి కూర్చోండి. ఏమైతే అంటే కెమెరాల ఫోటోలలో సగం తలకాయ సగం కాలు సగం చేయబడుతుంది.
శిరోర్భాగ పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారణే నమః. ఓం నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. పృథివ్యా రెండు కాళ్ళు పెట్టు, రెండు కాళ్ళు పెట్టు. నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ఆ నీళ్లతోని కాళ్ళు కడిగిన తర్వాత పసుపు రాయండి. లక్ష్మీనారాయణ స్వరూపాయ. పసుపు రాయండి ఆ కాళ్ళకు పెళ్లి కొడుకు. మరింత పెట్టు. మధుపర్కో మధుపర్కో మధుపర్కః ప్రథమం ప్రాశ్య. మధుపర్కో మధుపర్కో మధుపర్కః ద్వితీయం ప్రాశ్య. ఓం మధుపర్కో మధుపర్కో మధుపర్కః తృతీయం ప్రాశ్య. మళ్ళీ మూడు సార్లు పెట్టు.
పీటల మీద ఎవరు కూర్చున్నారు? వాళ్ళ అక్క.
వాళ్ళ అక్క కొడుకు.
చాలే, ఉంగరం పెట్టుకో.
ఇదే అది ఇక్కడ.
ఆ పెళ్లి కొడుకున్న ఉంగరం ఏలు పట్టుకో.
కోటయ్య దగ్గర స్కూల్.
ఉంగరం ఉన్నది ఏలుకు. అది ఫోటో వెళ్ళి చూడు, నీ పేరేంది?
స్కూల్లో పని విక్కి వెంకటేశ్వర సార్ వాళ్ళు.
ఇంటి పేరు?
రెండో అమ్మాయా?
తరపున సంజయ్ గారు, ఆమె పేరు దేవి గారు దంపతులు మీ యొక్క కళ్యాణమంతా ఆశీర్వదించి.
అమ్మ వాళ్ళది వేడిగా ఉంటుంది కదా, వేడిగా ఉండి ఇబ్బంది అవుతుంది.
అబ్బాయి కానీ అంతే. ఇంకా మధ్య కొన్ని ఫోటోలు తీస్తాను, తీసుకొని ఆయన తీసుకొని. ఓం చతుస్సార్పయంతం గోబ్రాహ్మణేభ్యో నారాయణ శంక్య ప్రియమాస్య మహాయోగ మధ్యే పరిబ్రహ్మాణామేక సూర్యేందు మౌళి బ్రహ్మాణామేక వ్యక్త వ్యక్త మహాప్రాంగారస్య పృథివీస్తేజోమేకాదశ తస్మిన్ మధ్యే శ్రీ వరాహ కూర్మావతారస్య అశ్వతికరస్య లోకసప్తకస్య అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ సప్తలోకానాం ప్రతలే భూలోక వ్యోజ మోక్షేయ భయేయ నాది చరితవ్యః నాగరాజు చెప్పు అను ధర్మేయ అర్థేయ కామేయ మోక్షేయ త్వయేవ నాపి చరామి. నువ్వు బాబు, ఈయన బాబు. కళ్యాణ మండప చేసి నాగరాజు కళ్యాణ మండప సాక్షిగా, మంత్రవిధుల సాక్షిగా, వేద మంత్రాల సాక్షిగా, పంచభూతాల సాక్షిగా, మంగళవాయిద్యాల సాక్షిగా మీ చెల్లెల్ని ఈ రోజు నుంచి కన్యాదానం స్వీకరిస్తుంది. ఓం కన్యాదానం తుభ్యమహం సమర్పయామి నమః. ఓం దశ పూర్వేషాం గుణై దశాపరేషాం దోషాం పితౄణాం మాతృవంశాం స్వర్గలోక నిత్య నివాస సిద్ధ్యర్థం సాలంకృత శయనదేవతగా ధారాపూర్వక కన్యాదానమహం కరిష్యే. ఓం కన్యాదాన పురుషః సహస్రాక్ష సహస్రపాద్. స్వయం యద్భూతం యత్సర్వం యద్భూతాం ప్రదత్వస్యేషాః. ధ్రువం దేవో బృహస్పతి. ధ్రువంత ఇంద్రశ్చ అయ్యగారికి పుస్తకం వేయండి. పుస్తకం వేయండి అయ్యగారికి. తీసుకోపోనా?
జీవన హేతున కంఠే బధ్నామి శుభగే సంజీవన శరణం శతం. మాంగళ్యధారణ దేవతా ముహూర్త సుముహూర్తోస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం. అటు అటు వెళ్ళి ఉంటే మనం పెట్టా అటు అవతల. నువ్వు కూడా మాంగళ్యం అను, అమ్మాయి నువ్వు కూడా అను. మాంగళ్యధారణ దేవతా మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతున కంఠే బధ్నామి సుభగే సంజీవన శరణం శతం. భజంత్రీలు గట్టి మేళం. ఓం మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా. పసుపు కుంకుమ.
ఆ దాంట్లో మధ్య పెట్టు అయ్యగారికి. ఆ బొచ్చలు బొచ్చలు తమలపాకులు బొచ్చలు. అక్షంతలే, అక్షంతలే.
దా వర్షిణి, నీకు కూడా ఒకటి పెడతా.
ఏ వద్దు, వాళ్ళమ్మకి పెట్టు.
ఆంటీ పెట్టుకోరు.
అంటే నేను మేలు పూసుకేసుకోలే.
అవి తీసి పడేయకు, వాటికి బిళ్ళలు ఉంటాయి.
యూట్యూబ్ లో పెడితే కష్టం అవుతుంది నాకు.
ఏం కాదు.
పెట్టుకుంటే ఏం కాదురా, ఏమైతుంది?
పువ్వులకి వీటికి బిళ్ళలు ఉంటాయి. పడేయకు, ఉంచుకుంటే మళ్ళీ ఎప్పుడైనా నీ బిడ్డకు పెట్టుకోవడానికి పనికి వస్తుంది. ఇగో ఇట్లా.
సరే.
ఈ విధంగా అయితే పెళ్ళి మంచిగా జరిగింది. మంచిగా జరిగిన మొత్తం పెళ్ళి మొత్తం అయిపోయింది. ఇక వాళ్ళ బామ్మడిది అయితే సంతోషంగా స్ప్రే చేస్తున్నాడు చూడండి. ఆ తర్వాత మేము గ్రూప్ సభ్యులందరం కలిసి ఫోటో దిగినాం. ఓకేనండి, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.